హాయ్ అండి, నమస్తే. Welcome to Nirmala Tasty Treats. నేను మీ నిర్మల. ఈరోజు ఛానల్లో రెసిపీలు ఓలిగలండి. ఓలిగలు అంటే ఇదేదో కొత్త వంటకం అనుకోకండి. వీటిని భక్షాలు, బొబ్బట్లు అని అంటారు. పేరు ఏదైనా రెసిపీ మాత్రం ఇదే. ఈ ఓలిగలను మా అనంతపూర్లో చాలా బాగా చేస్తారండి, ఫేమస్ కూడా ఇక్కడ. చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యి ప్రిపేర్ చేసుకుంటే ఓలిగలు చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. ఆ టిప్స్ ఏంటో అలాగే పక్కా కొలతలతో పిండిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ముందుగా ఓలిగలు ప్రిపేర్ చేసుకోవటానికి పిండిని ప్రిపేర్ చేసుకుందామండి. పిండి కోసం ఇక్కడ మైదా కాకుండా సిరోటి రవ్వను యూజ్ చేయాలి. ఇక్కడ మాకి లోకల్లో ఓలిగ రవ్వ అని అడగంగానే ఏ కిరాణా షాప్లో అయినా ఇచ్చేస్తారండి. అంత ఫేమస్ మాకు ఓలిగలు ఇక్కడ. ఈ రవ్వను తీసుకొని ఇందులోకి చిటికెడు ఉప్పు వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ బాగా మర్దన చేసుకుంటూ కలుపుకోవాలండి. ఇక్కడ నేను హాఫ్ కేజీ వరకు సిరోటి రవ్వ తీసుకున్నాను. అంటే కేజీ కందిపప్పుకి హాఫ్ కేజీ వరకు సిరోటి రవ్వ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇలా చేసుకుంటేనే ఓలిగలు పర్ఫెక్ట్ వచ్చినట్టు. మనం కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ ఎప్పటికప్పుడు పిండిని బాగా స్మూత్గా మర్దన చేసుకుంటూ కలుపుకోవాలి. మనం చపాతీ పిండి, పూరీ పిండిలాగా ఒకేసారి వాటర్ వేసి కలిపెట్టుకుంటే ఓలిగలు రావండి. ఇలా వేసి కలుపుకున్న తర్వాత కూడా ఇలా బాగా మసాజ్ చేసుకుంటూ ఒక 5 నుంచి 6 నిమిషాలు కలుపుకోవాలి. మనం పూరీ పిండి కంటే కూడా ఇంకా కాస్త మెత్తగా కలుపుకోవాలండి. అప్పుడే ఈ రవ్వ బాగా నానుతుంది. ఇలా చేసుకున్న పిండి ముద్దకి పైన ఆయిల్ని అప్లై చేసుకొని దీనిపైన గిన్నె మూత పెట్టి ఒక 3 నుంచి 4 గంటల సేపు నానాలి. అప్పుడే రవ్వ బాగా మెత్తగా నానుతుందండి. ఓలిగలు కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. పిండి నానేలోపు పూర్ణాన్ని రెడీ చేసుకుందామండి. పూర్ణం కోసం నేను కందిపప్పు తీసుకుంటున్నాను. కందిపప్పును ఇలా కొలుచుకోవాలండి. మనం బెల్లం కొలుచుకోవాలి కదా, అందుకు కొలుచుకోవాలి. ఇక్కడ నేను కేజీ కందిపప్పు తీసుకున్నానండి. మనకి కేజీ కందిపప్పుకు కేజీ బెల్లం పర్ఫెక్ట్గా సరిపోతుంది. అలా తూకం ప్రకారమైనా వేసుకోవచ్చు, లేకపోతే ఇలా కొలత ప్రకారమైనా వేసుకోవచ్చు. కందిపప్పుని శుభ్రంగా 2 సార్లు కడిగి నానబెట్టుకున్న తర్వాత ఈ కందిపప్పును ఉడకపెట్టుకోవటానికి ఎసురు పెట్టుకుందాం. ఒక పెద్ద గిన్నెలో వాటర్ని పోసుకొని స్టవ్ పైన పెట్టుకుందామండి. ఈ వాటర్కి కొలతేమీ లేదు. ఈ కందిపప్పు ఉడికించుకోగా వచ్చిన వాటర్ని మనం రసం చేసుకుంటామండి. మనం రసం చేసుకునే క్వాంటిటీని బట్టి వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. ఇలా వాటర్ బాగా ఉడుకుతున్నప్పుడు ఇందులోకి ముందుగా కడిగి నానబెట్టుకున్న కందిపప్పును యాడ్ చేసుకుందామండి. ఈ కందిపప్పు ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత నురగలాగా ఒక లేయర్ వస్తుంది. ఆ లేయర్ని మొత్తం తీసేసుకోవాలండి. లేయర్ని ఇలా తీసేసుకుంటూ మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని దగ్గరుండి కందిపప్పును ఉడికించుకోవాలి. మనం సిమ్లో పెట్టేస్తే కందిపప్పు సరిగా ఉడకదండి. ఎంతసేపు ఉడికినా అలాగే గట్టిగానే ఉంటుంది. మనం మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకుంటేనే కందిపప్పు బాగా ఉడుకుతుంది, త్వరగా కూడా ఉడుకుతుందండి. కందిపప్పు ఉడికించేటప్పుడు ఆయిల్ కానీ పసుపు కానీ యాడ్ చేసుకోక్కర్లేదండి, ఒట్టిగానే ఉడికించుకోవాలి. ఇక్కడ మనం కందిపప్పు మెత్తగా ఉడికించుకోం కాబట్టి త్వరగానే ఉడికిపోతాయి. ఇక్కడ కందిపప్పు ఉడికిపోయింది చూడండి. కందిపప్పు ఎలా ఉడికితే పూర్ణం పర్ఫెక్ట్గా వస్తుందో చూపిస్తాను. ఇలా మనం బ్యాళ్ళు ప్రెస్ చేయంగానే మెత్తగా కావాలి కానీ గట్టిగానే ఉండాలి, మరీ మెత్తగా పూర్ణంలాగా తయారవ్వకూడదు. ఇలా 75 to 80% ఉడికిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఈ కందిపప్పుని మనం అన్నం వార్చుకుంటాం కదండి, ఆ స్టైల్లో వార్చుకోవాలి. ఈ రసాన్ని మనం పారేయకూడదండి. ఈ రసంతో రసం చేసుకుంటే ఓలిగ రసం చాలా బాగుంటుంది. ఈ కందిపప్పులో నుంచి వాటర్ ఇలా సింగిల్ డ్రాప్ సింగిల్ డ్రాప్ పడేంత వరకు, అంటే పూర్తిగా వాటర్ని వంపేసుకోవాలి. ఇలా వాటర్ని వంపేసుకున్న తర్వాత ఈ కందిపప్పుని స్టవ్ పైన పెట్టుకుని ప్లేట్ మూసి పెట్టుకొని సిమ్లో 1 నుంచి 2 నిమిషాలు ఆవిరికి పెట్టుకోవాలండి. మనం ప్లేట్ తీయంగానే ఇలా పొగ వస్తే మనకి కందిపప్పులో తేమ మొత్తం పూర్తిగా పోయినట్టు. ఇప్పుడు మనం ఇందులోకి బెల్లం వేసుకుందామండి. మనం కందిపప్పు ఎంతైతే తీసుకున్నామో సేమ్ అదే క్వాంటిటీలో బెల్లాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. బెల్లాన్ని మరీ పూర్తిగా మెత్తగా చేసుకోకూడదండి. మనం గ్రైండర్లోకి వేసుకునేటట్టుంటే ఇలా సగానికి కట్ చేసుకొని వేసుకోవాలి. లేకపోతే మనం గుండెలో రుబ్బుకునేటట్టుంటే బెల్లం ఉంటలు ఉంటలు అలాగే వేసుకోవచ్చు. బెల్లాన్ని ఇలా వేసుకున్న తర్వాత ఈ కందిపప్పుని మొత్తం కవర్ చేసుకొని ప్లేట్ మూసిపెట్టి మంటని సిమ్లో పెట్టుకొని మరొక 2 నుంచి 3 నిమిషాలు పెట్టుకుంటే ఆవిరికి బెల్లం మొత్తం మెత్తబడుతుందండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ పూర్ణం పర్ఫెక్ట్గా ఉంటుంది, 2 రోజులు నిల్వ కూడా ఉంటుందండి. కాస్త చల్లారిన తర్వాత దీన్ని గ్రైండర్కి వేసుకుందామండి. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా మెత్తగా గ్రైండర్కి వేసుకోవాలి. ఈ పూర్ణం కాస్త మెదిగిన తర్వాత ఇందులోకి శొంఠి యాలకులు కలిపి పొడి చేసుకున్న పొడిని ఒక 2 టీ స్పూన్ల వరకు యాడ్ చేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. ఈ శొంఠి యాలకుల పొడి కూడా బాగా మెత్తగా మనం పౌడర్ చేసుకోవాలి. లేకపోతే ఓలిగలు చేసుకునేటప్పుడు పైన లేయర్ చినిగిపోయి ఓలిగలు రావండి. పూర్ణం బాగా మెత్తగా మెదిగిన తర్వాత దీన్ని పక్కకి తీసి పెట్టుకుందాం. పూర్ణం మొత్తం రుబ్బుకున్న తర్వాత గ్రైండర్లోకి ఇందాక మనం వంచి పెట్టుకున్నాం కదండి కందిపప్పు ఉడికించుకున్న వాటర్, ఆ వాటర్ని యాడ్ చేసుకొని కడిగి ఈ వాటర్ పక్కకు పెట్టుకుంటే ఈ వాటర్ని రసంలోకి యాడ్ చేసుకుంటే రసం చాలా టేస్టీగా ఉంటుంది. పూర్ణం రెడీ చేసుకునే లోపు మనం ముందుగా నానబెట్టుకున్న ఈ రవ్వ కూడా బాగా నానిపోయి ఉంటుందండి. చూడండి, బాగా మెత్తగా నాని ఉంది. ఈ పిండిని ఒక 5 నుంచి 6 నిమిషాలు బాగా మర్దన చేసుకోవాలి. ఇలా బాగా మర్దన చేసుకున్న తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలండి. ఈ పిండిలోకి మనకి తెల్లగా ఇష్టం లేకపోతే చిటికెడు పసుపు కూడా యాడ్ చేసుకోవచ్చు. పసుపు యాడ్ చేసుకుంటే పసుపు వాసన వస్తుందని డౌట్ ఏం వద్దండి, పసుపు వాసన రాదు. కాకపోతే మా ఇంట్లో యాడ్ చేయరు కాబట్టి నేను స్కిప్ చేశాను. మీకు నచ్చితే మీరు వేసుకోండి. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని బాగా మెత్తగా కలుపుకోవాలండి. ఒక 5 నుంచి 6 నిమిషాలు కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ కలుపుకుంటే పిండి ఈ కన్సిస్టెన్సీ వస్తుందండి. ఈ కన్సిస్టెన్సీలో వస్తే పిండి మనం ఒలిగలు చేసుకోవటానికి పర్ఫెక్ట్గా ఉన్నట్టు, మనకి బబుల్ గమ్ సాగినట్టు సాగాలండి పిండి. అలా అయితేనే ఓలిగలు బాగా వస్తాయి. పిండి కలుపుకునేటప్పుడు కొన్ని జాగ్రత్తలు పాటించాలండి. పిండి కలుపుకునేటప్పుడు ఉల్లిపాయ కానీ ఎల్లుల్లిపాయ కానీ వాసన తగిలితే ఓలిగలు అసలు రావండి. వాటి స్మెల్ తగలకుండా మనం పిండిని జాగ్రత్తగా పెట్టుకోవాలి. మనం కర్రీస్ ఏమైనా వండుకునేటట్టుంటే ఈ పిండి పక్కన పెట్టి కర్రీస్ వండుకున్న తర్వాత మనం పిండిని తీసుకోవాలి. ఒకవేళ ఉల్లిపాయ కానీ వెల్లుల్లి కానీ చేత్తో ముట్టుకుంటే మనం ఈ పిండిని ముట్టుకునేటప్పుడు పూర్ణం వేసుకొని కడుక్కుంటే ఆ స్మెల్ పోతుంది. ఇలా పిండిని రెడీ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి అడుగున కాస్త నూనె వేసుకుని ఈ పిండినంతా గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని పైన ఇంకాస్త నూనె వేసుకుని ఆ నూనెలో ఈ పిండి మొత్తం తడిసే విధంగా పెట్టుకోవాలి. అలా చేసుకుంటే పిండి పొక్కు కట్టుకోకుండా పిండిని తీసుకుంటున్నప్పుడు కూడా చేతికి అతుక్కోకుండా ఉంటుందండి. ఇలా పిండిని రెడీ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత మనం ఓలిగను ప్రిపేర్ చేసుకోవటమే. ఓలిగ చేసుకోవటానికి ప్లాస్టిక్ లేయర్ ఉన్న ఒక పేపర్ తీసుకోవాలండి. మాకు అనంతపూర్లో కిరాణా స్టోర్లో అయితే ఓలిగ పేపర్ అని అడిగితే ఇస్తారు. ఇలాంటి ప్లాస్టిక్ లేయర్ ఉన్న పేపర్ అయితే ఆయిల్కి చిరిగిపోకుండా ఉంటుందండి. ఇలా పేపర్ తీసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకుని ఇందాక మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ పిండిని తీసుకొని ఇలా బాల్లాగా చేసుకుని చిన్నగా పూరీలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ పిండి మనం పూరీలాగా స్ప్రెడ్ చేసుకుంటున్నప్పుడు చిరిగిపోకూడదండి. చిరిగిపోతే ఓలిగలు రావు. అలాగని మందంగా కూడా చేసుకోకూడదు. ఇక్కడ చూపిస్తున్నాను కదండి, మీడియంగా మరీ పల్చగా మందంగా కాకుండా చేసుకొని ఇందులోకి మనం పిండి తీసుకున్న దానికంటే డబల్ క్వాంటిటీ కంటే కూడా ఇంకా ఎక్కువగా పూర్ణం తీసుకుంటేనే ఓలిగలు బాగా వస్తాయండి, తినడానికి కూడా బాగుంటుంది. ఇలా పూర్ణాన్ని రౌండ్ బాల్ లాగా చేసుకొని ఈ పూరి మధ్యలోకి పెట్టుకొని ఈ పూరితో వీడియోలో చూపిస్తున్న విధంగా పూర్ణం మొత్తం కవర్ చేసుకోవాలండి. ఇలా కవర్ చేసుకోగా మిగిలిన ఈ ఎక్స్ట్రా పిండిని కూడా తీసేసుకోవాలి. ఇలా తీసేసుకుంటే ఓలిగలు మందంగా రాకుండా బాగా వస్తాయండి. తీసుకున్న తర్వాత చేతికి ఆయిల్ అంటించుకుని ఈ మనం ప్రిపేర్ చేసుకున్న ఈ బాల్ని ఇలా ఈవెన్గా చేతితో స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత ఇంకాస్త ఆయిల్ యాడ్ చేసుకుని మనం పూరీని కొద్దిగా వెడల్పుగా స్ప్రెడ్ చేసుకోవాలి. మనం ఫస్ట్ 2-3 ఓలిగలు చేసుకునేటప్పుడు ఆయిల్ని కాస్త ఎక్కువగా యూజ్ చేయాలండి. తర్వాత మనం తక్కువగా యూజ్ చేసినా సరిపోతుంది. మనం ఆయిల్ తక్కువగా యూజ్ చేస్తే చేతికి అతుక్కుంటుంది. ఇలా నీట్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పైన ఒక ప్లాస్టిక్ కవర్ వేసుకుని మనం చేత్తో ఈవెన్గా ఓలిగను స్ప్రెడ్ చేసుకోవాలి. ఇక్కడ మనం కొంతమంది చపాతీ కర్రతో కూడా చేస్తారు. నాకు చపాతీ కర్రతో కంటే కూడా చేత్తో చేయటమే కన్వీనియంట్, అందుకే నేను చేత్తో ప్రిపేర్ చేస్తున్నాను. ఓలిగను ఎంతవరకు సాగుతుందో అంతవరకు చేత్తో నీట్గా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. మనం ఓలిగను ఇలా నీట్గా చేత్తో స్ప్రెడ్ చేసుకుంటే మనకి చేతికి తెలిసిపోతుందండి ఎక్కడ మందంగా ఉంది ఎక్కడ పల్చగా ఉందని మనకి పర్ఫెక్ట్గా తెలిసిపోతుందండి. అలా చేత్తో నీట్గా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. మనకి ఇలా స్ప్రెడ్ చేసుకున్న ఈ ఓలిగా మనం చపాతీ చేసుకుంటాం కదండి, సేమ్ అదే థిక్నెస్తోనే వస్తుంది. మనం ఓలిగా కాల్చుకునేటప్పుడు కూడా బాగా కాలుతుంది, తినేటప్పుడు టేస్టీగా కూడా ఉంటాయి. ఓలిగలను ఈ విధంగా చేసుకుంటే 1 కేజీ కందిపప్పు 1 కేజీ బెల్లానికి హాఫ్ కేజీ సిరోటి రవ్వ పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఈ 1 కేజీ కందిపప్పుకి ఓలిగలు 29 నుంచి 30 మధ్యలో ఓలిగలు అవుతాయి. అలా వస్తేనే ఓలిగలు మనకి పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఇది ఒక గుర్తండి మనకి ఓలిగ పర్ఫెక్ట్గా వచ్చిందా లేదా అని.
ఓలిగను ఇలా నీట్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పైన ఉన్న ఈ కవర్ని తీసేసి మనం ఓలిగలను కాల్చుకోవటమే. ఓలిగలను కాల్చుకోవటానికి స్టవ్ పైన పెనం పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న ఓలిగను పేపర్తో సహా పెనం పైన వేసుకోవాలండి. పెనం పైన వేసుకున్న తర్వాత ఓలిగను నీట్గా రిమూవ్ చేసుకోవాలి పేపర్ నుంచి. మనం పేపర్ నుంచి ఓలిగను రిమూవ్ చేసేటప్పుడు అసలు అతుక్కోదండి, ఎందుకంటే ఆయిల్ వేసింటాం కాబట్టి అతుక్కోదు. కాకపోతే వేసేటప్పుడు కాస్త జాగ్రత్తగా వేసుకోవాలి, ఒకటి రెండు ఓలిగలు. తర్వాత ఆయిల్ పేపర్ బాగా పీల్చుకొని చాలా ఈజీగా వచ్చేస్తుంది. అలా వేసుకున్న తర్వాత ఒకవైపు ఓలిగ కాలిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకొని మంచిగా కాల్చుకొని బాగా కాలిన తర్వాత ఓలిగను తీసేసుకుంటే ఎంతో టేస్టీ అయిన ఓలిగలు రెడీ అయిపోతుందండి. ఒకవేళ మీరు కనుక ఓలిగ చేయాలి అనుకుంటే ఈ టిప్స్, ఈ కొలతలు పాటించి ఓలిగలు చేయండి, మీకు కూడా ఓలిగలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ ఓలిగలను వేడి వేడిగా తిన్నా బాగుంటాయి, పూర్తిగా చల్లారిన తర్వాత అంటే నెక్స్ట్ డే కూడా బాగుంటాయండి. వేడి వేడి ఓలిగల్లోకి కాంబినేషన్గా నెయ్యి, చల్లారిన ఓలిగల్లోకి వేడి పాలు వేసుకొని తింటే సూపర్గా ఉంటాయండి టేస్టు. ఇలా వేడి వేడి ఓలిగల్లోకి కాస్త నెయ్యి వేసుకొని బాగా కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉంటాయండి. నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా ట్రై చేసేయండి. అలాగే please do subscribe my channel for more interesting videos. Okay, bye.